డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ మేనేజర్ని నాబార్డు తరఫున. ఓకేనా? మీకు ఇప్పుడు శాంక్షన్ చేసింది వచ్చేసి ఎల్ఈడిపి, అంటే లైవ్లీహుడ్ ఎంటర్ప్రినర్షిప్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద మీకు శాంక్షన్ చేశారు. ఓకేనా? మొత్తం 3 బ్యాచ్లు, బ్యాచ్ 30 చొప్పున శాంక్షన్ చేశారు. ఇది మెయిన్లీ ఎల్ఈడిపి ట్రైనింగ్ కోసమే. దీనికి ఎల్ఈడి బల్బుల కోసమైనా కానీ మీకు మీ ఇంట్రెస్ట్ కొరకు టైలరింగ్ కూడా ఇచ్చారు కదా. సో నాబార్డు యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఏ ప్రోగ్రామ్ అయినా కానీ మీరు వచ్చేసి మాకు రెండే రెండు కావాలి. ఒకటి వచ్చేసి రెప్లికేషన్, అంటే మీరు చేసింది వచ్చేసి ఇంకా మిమ్మల్ని చూసి ఇంకొక ఇద్దరు ముగ్గురు రావాలి. తర్వాత బ్యాంక్ లింకేజ్, అంటే క్రెడిట్ లింకేజ్ చేసుకోవాలి. అంటే మీరు జస్ట్ నేర్చుకోండి, మాకు ట్రైనింగ్ అయింది అది వదిలేయడం కాకుండా మీ సొంతంగా మీ యూనిట్, అది మీరు ఇండివిజువల్గా కానీ లేకపోతే ఒక సంఘంలో మీ ఎస్హెచ్జి గ్రూప్ ద్వారా కానీ ఒక యూనిట్ పెట్టాలి. బ్యాంక్ లోన్ ద్వారా మీరు ఎంతైతే ఉందో అది ఒక యూనిట్ కూడా పెట్టాలి. ఎందుకంటే నాబార్డు బిలీవ్ చేసేది ఏంటంటే డెవలప్మెంట్ త్రూ క్రెడిట్, అంటే మీ యొక్క ఎదుగుదల ఒక బ్యాంక్ లోన్ ద్వారానే అవుతుంది. ట్రైనింగ్ ఇచ్చేసి అది వదిలేయడం కాకుండా మీరు ఒక యూనిట్ పెట్టుకుంటే ఆ యూనిట్ ఏదైతే పెట్టుకోవడానికి అవసరం అవుతుందో క్రెడిట్ లింకేజ్ కానీ సబ్సిడీ కానీ ఏదైనా ఉన్నా కానీ దానికి మేము హెల్ప్ చేస్తాం. ఓకేనా? మిమ్మల్ని చూసి ఒక ఇద్దరు ముగ్గురు ఎక్స్ట్రా ప్రోడక్ట్స్ ఇంత మా దగ్గర ఉంది అని చెప్పంటే నాబార్డు దగ్గర గ్రామ దుకాణం అని చెప్పేసి ఒక సపరేట్ ఒక ఇది ఉంది. గ్రామ దుకాణం అంటే ఏం లేదండి, సింపుల్గా ఒక షాప్ లాగా ఉంటుంది కదా, ఆ షాప్లో మీరు పెట్టుకోవడానికి, మీరు అమ్ముకోవడానికి ఒక దుకాణం లాగా. సో దానికైతే ఎంతైతే ఖర్చు అవుతుందో దుకాణం కొనడానికి కాదు, ఆ దుకాణానికి ఆపరేషన్ కాస్ట్, అంటే అక్కడ ఉన్న వాళ్ళకి శాలరీస్ కానీ ఏదున్నా కానీ దానికోసం కూడా మన దగ్గర గ్రామ దుకాణం అని చెప్పేసి ఒక సపరేట్ ఒక ప్రపోజల్ ఉంది, ప్రాజెక్ట్ ఉంది. కానీ దాంట్లో పెట్టి అమ్ముకోవాలంటే మనకి దానికి తగినంత మన దగ్గర సామాన్లు ఉండాలి. 1-2 ప్రోడక్ట్స్ పెట్టేస్తే అక్కడ అవ్వదు. సో మీ ఊర్లో కానీ లేకపోతే దాచేపల్లిలో కానీ మీరే షాప్ ఐడెంటిఫై చేసుకొని ఆ షాప్లో ఈ సామాన్లు మేము అమ్ముకుంటాం, మీరు తయారు చేసింది మీరు అమ్ముకోవడానికి ఒక మార్కెటింగ్ ఛానల్ కూడా ఇప్పుడు ఇంతకుముందు మనకి దాన్ని ఏమంటారంటే అవుట్లెట్స్ ఉన్నాయి, గవర్నమెంట్ స్పాన్సర్ చేసే కదా అవుట్లెట్స్ ఈ మహిళల కోసం, సేమ్ అలాంటివి మనం ఒక మహిళా మార్ట్ లాగా, మహిళా మార్ట్ సేమ్ అదే అలాంటివి మనం ఒక సపరేట్గా ఒక చిన్న షాప్ వాళ్ళు తీసుకునేసి అక్కడ మనం పెట్టుకొని మార్కెటింగ్ పెంచేదాన్ని కూడా మనం చేసుకోవచ్చు. ఓకేనా? సో మీరు ఏం చేసినా కానీ మీరు బాగా చేస్తే మీ వెంట మేము ఇంకా బాగా చేస్తాం. మీరు పరిగెత్తాలి, మేము కూడా మీ వెంట పరిగెత్తాలి, అంతే. సరేనా? మీకు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కానీ క్రెడిట్ లింకేజ్ ఏదున్నా కానీ ఎన్ఎన్సిఎస్ వాళ్ళు తోడుంటారు, మేము కూడా తోడుగా ఉంటాం. ఎలాంటి క్రెడిట్ లింకేజ్ ఇచ్చి కానీ ఒకే ఒకటి సిబిల్ స్కోర్ మాత్రం బాగా పెట్టుకోండి. సిబిల్ స్కోర్ కానీ తగ్గితే మాత్రం ఎవరు ఏం చేయలేరు. సో తీసుకున్న రుణం అంతా సకాలంలో చెల్లించేసి సిబిల్ స్కోర్ బాగా పెట్టుకుంటే ఇంకొక అడ్వాంటేజ్ కూడా ఉంటుంది. సిబిల్ స్కోర్కి వచ్చేసి ఎవరికి ఎక్కువ ఉంటుందో ఇంట్రెస్ట్ రేట్ కూడా తగ్గిస్తూ ఉంటారు కొంచెం.
ఇప్పుడు 700 వరకు ఉన్న వాళ్ళకి ఒక ఇంట్రెస్ట్ రేటు, 750 ఉన్న వరకు ఒక ఇంట్రెస్ట్ రేట్, ఆ తర్వాత ఉన్న వాళ్ళకి ఇంట్రెస్ట్ రేట్ తగ్గుతూ ఉంటుంది. మీ క్రెడిట్ స్కోర్ ఎంత పెరుగుతూ ఉంటుందో ఇంట్రెస్ట్ రేట్ కూడా తగ్గుతూ ఉంటుంది. సో మీరు తీసుకున్న రుణాలంతా వచ్చేసి ఎలాంటి డ్యూలు పెట్టుకోకుండా సకాలంలో చెల్లించేస్తే చాలా సబ్సిడీ స్కీమ్స్ కూడా ఉంది, అవంతా కూడా మీరు బెనిఫిట్ పొందవచ్చు. ఓకేనా?
మీకు తర్వాత మీకు ఇంకేం కావాలి? తర్వాత మీ వరకు నేర్చుకున్నారు, ఇంకేం కావాలి? ఆ? గట్టి చెప్పండి. ఆ? చెప్పమ్మా.
కానీ ఒక విషయం అండి, లోన్కి వెళ్ళే ముందే మీరు అన్నీ ప్రిపేర్ చేసుకోండి. అంటే ప్రాజెక్ట్ అంటే ఏదైనా బిజినెస్ ముందు దిగేటప్పుడు ఒక అంచనా రాయాలి. అసలు అంటే గుడ్డిగా పెట్టకుండా రోజుకి ఎన్ని బల్బులు ప్రిపేర్ చేస్తాము, అది ఎంత ఖర్చు అవుతుంది, అది ఖర్చు అయింది వచ్చేసి మన దగ్గర పేరుకుంటూ పోకూడదు. ఈ రోజు లేకపోతే అట్లీస్ట్ వారం రోజులు ప్రిపేర్ చేసుకుని వచ్చేసి అట్లే అమ్మేయాలి, డిస్పోజ్ చేసేయాలి. సో అది ఒకవేళ అమ్మాలంటే ఎవరికి అమ్మాలి, ఎంత ఏంటి? సపోజ్ ఇక్కడ నుంచి మనం దాచేపల్లి అమ్మినా కానీ వాడే వచ్చి తీసుకెళ్తాడా లేకపోతే మనం పెట్టేయాలి, ఆ ఆటో ఎక్కి పంపాలా, అదంతా చూసుకొని ఆ తర్వాత లోన్కి వెళ్ళండి. అంటే ఇమీడియట్గా లోన్కి వెళ్ళకుండా ఒక రీసెర్చ్ చేయండి, ఎవరికి అమ్మబోతున్నా, ఎంత అమ్మబోతున్నా. ఇది 300 ఎంత తీసుకుంటున్నారు?
ఇది మనకు వచ్చేసి 200 పడుతుంది సార్ మెటీరియల్ మొత్తము.
ఓకే
ఈ వచ్చేసి దీని సేల్ వచ్చేసి 300 గవర్నమెంట్ తీసుకుంటుంది, పంచాయతీ తీసుకుంటుంది.
ఓకే.
మేము ఆల్రెడీ కనుక్కున్నాం సార్, ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయించారని తంగెడ గురించి చూసాం సార్.
అట్లా గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఇస్తే ఇంకా బాగుంటుంది. అంటే మనం వ్యాపారం చేసినప్పుడు మనకి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత కమ్మితే మనకి లాభం ఉంటుంది, అది ఎవరైనా అసెస్ చేశారా?
350, 400 వరకు ఉంటుంది.
అది మెయిన్.
రేటే కాదు సార్ అడిగేది, ఒక బల్బు తయారు చేసేందుకు కాస్ట్ ఎంత పడుతుంది, దాన్ని మీరు ఎంతకు అమ్ముతారని చెప్పాం కదా పోయిన సార్, అది అడుగుతున్నారు సార్. అది 400 వరకు పడుతుంది.
ఆ.
150 రూపాయలు, 100 రూపాయలు అది పంచాయతీ.
కాదంటే.